తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పెళ్లి కావట్లేదని 26 ఏళ్ల యువతి ఆత్మహత్య చేసుకున్న ఘటన ఇప్పుడు Hyderabad లో కలకలం రేపుతుంది. మంచి జాబ్, IT ఉద్యోగం, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ నెల నెల మంచి సంపాదన కూడా తనకుంది. కానీ పెళ్లి కావట్లేదనేటువంటి ఒకే ఒక్క కారణంతో ఆ యువతి ఈరోజు ఈ లోకాన్ని విడిచి పెళ్లిపోయినటువంటి ఘటన ఒక్కసారిగా అందరినీ ఉలిక్కిపడేలా చేస్తుంది. అసలు ఏం జరిగింది? ఎందుకు ఆ యువతి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? బలవన్మరణానికి పాల్పడడానికి గల కారణాలేంటి? పెళ్లి కాకపోవడంతో ఇంత దారుణమైనటువంటి నిర్ణయానికి ఎందుకు వచ్చింది? ఉన్నటువంటి ఏకైక అమ్మను కూడా వదిలేసి ఈరోజు ఈ రకమైనటువంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది? పూర్తి వివరాల్లోకి వెళ్తే, అమ్మంటే అలుపెరగని సేవ, అమ్మంటే ఆయుష్ పోసే దేవత. కానీ ఆ అమ్మకు సేవ చేయడమే నేరమైతే, కన్న తల్లిని కంటికి రెప్పలా కాపాడుకోవడమే ఆ బిడ్డ చేసిన తప్పైతే, ఒక పక్క మతి స్థిమితం లేని తల్లి, మరొక పక్క తండ్రి లేని కుటుంబం. నా పెళ్ళైతే నా తల్లి ఏమైపోవాలి అన్న ఆవేదన ఆ యువతిని దహించేసింది. అమ్మ నాతోనే ఉండాలి అన్న ఆమె షరతుకు సమాజం తలొగ్గలేదు. ఫలితం ఆమె ఇప్పుడు ఈ లోకంలో లేదు. హుసేన్ సాగర్ అలల నడుమ ఆశలన్నీ ఆవిరైపోయాయి. అమ్మ కోసం బ్రతికిన ఆ ప్రాణం చివరికి ఆ అమ్మ ఆ పరిస్థితిని చూడలేక తనువు చాలించింది. హుసేన్ సాగర్లో దూకి తనువు చాలించిన ఓ సాఫ్ట్వేర్ కథ ఇప్పుడు అందరికీ కన్నీళ్లు తెప్పిస్తుంది. మేడ్చల్ జిల్లా కండ్లకోయకు చెందిన విజయలక్ష్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచి ఉద్యోగం, నెల నెల మంచి సంపాదన కూడా ఉంది. బయట ప్రపంచానికి ఆమె ఒక IT ఉద్యోగిని మాత్రమే, కానీ ఇంటి లోపల ఆమె ఒక అమ్మకు అమ్మ. విజయలక్ష్మికి తండ్రి చిన్నప్పుడే దూరమయ్యారు. తల్లి సరస్వతికి మతి స్థిమితం లేదు. దీంతో తన తల్లికి సపర్యలు చేస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. ఒకవైపు ఉద్యోగాన్ని, మరొక వైపు ఇంటికి వచ్చినాక తల్లి సేవలు చేస్తూ నిరంతరము తన యొక్క జీవితంతో పోరాడింది. కానీ వయసు పెరిగే కొద్దీ పెళ్లి సంబంధాలు రావడం మొదలయ్యాయి. కుటుంబ సభ్యుల చొరవతో పెళ్లి సంబంధాలు తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. పెళ్లి చేసుకుంటే తన తల్లి అనాథ అవుతుందని విజయలక్ష్మి భయపడింది ఆ యువతి. అందుకే పెళ్ళయ్యాక వచ్చినటువంటి ప్రతి సంబంధానికి కూడా పెళ్ళయ్యాక ఆ యువకులతో చెప్పింది, పెళ్ళయ్యాక నా తల్లి కూడా మనతోనే పాటు ఉంటుంది, నాతో పాటే ఉంటుంది అనేటువంటి ఒక నిబంధన పెట్టింది. ఆధునిక సమాజం అని చెప్పుకునే మనం ఆస్తిపాస్తులు అడిగామేమో కానీ ఒక మతి స్థిమితం లేని తల్లిని భరించే మనసు ఏ వరుడికి లేకపోయింది. ఆ కండిషన్ కారణంగా సంబంధాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఏ సంబంధం కూడా ముందుకు రాలేదు, అది కుదరలేదు. అమ్మను వదిలేయలేక, అమ్మతో ఉంటే తన జీవితం ఏమవుతుందో తెలియక నిత్య నరకాన్ని అనుభవించింది విజయలక్ష్మి.
తీవ్ర మనోవేదనకు గురైంది. దీంతో ఆమె తీవ్ర మనోవేదనతో గురై శనివారం సాయంత్రం ఇంటి నుంచి బయటకు వెళ్ళి తిరిగి రాలేదు. ఆమె సమీప బంధువు అభిషేక్ అనేటువంటి వ్యక్తి పోలీసులకు ఆదివారం ఫిర్యాదు చేయగా అదృశ్యం కేసు నమోదు చేశారు. హుసేన్ సాగర్లో యువతి మృతదేహం సోమవారం తేలడంతో లేక్ పోలీసులు విషయాన్ని కూకట్పల్లి పోలీసులకు తెలపగా వారు ఆ మృతదేహం కూకట్పల్లిలో అదృశ్యమైనటువంటి ఆ యువతి విజయలక్ష్మిదేనని నిర్ధారణకు వచ్చేశారు. ఇప్పుడు ఆ తల్లి పరిస్థితి ఏంటి? ఎవరి కోసమైతే ఆ బిడ్డ పరితపించిందో, ఎవరి కోసమైతే ఈ పెళ్లి సంబంధాలను కూడా వెనక్కి పంపించిందో, తన తల్లిని వదిలి ఉండలేకపోయిందో ఆ తల్లికి ఇప్పుడు దిక్కెవరు? వైకల్యం ఉన్న తల్లిని సాకడం భారం అనుకునే సమాజంలో మనం బతుకుతున్నాం. కానీ విజయలక్ష్మి అలా చేయలేదు. తనతో పాటే తన తల్లి ఉండాలనుకుంది. పెళ్ళైన తర్వాత కూడా భర్తతో పాటు తన తల్లిని చూసుకోవాలనుకుంది. విజయలక్ష్మి తీసుకున్న నిర్ణయం తప్పు కావచ్చు, ఆత్మహత్య పరిష్కారం కాకపోవచ్చు, కానీ ఆమె పడిన నరకం మాత్రం నిజం. ప్లీజ్ మీ ఇంట్లో మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలాంటి మానసిక సంఘర్షణలో ఉంటే వారికి అండగా నిలబడండి. ఇలాంటి విషాదాలు మళ్ళీ జరగకూడదు అంటే కుటుంబ సభ్యులు, శ్రేయభిలాషులు బలమైనటువంటి ఒక అండనివ్వాల్సిన అవసరం ఉంది. స్నేహితులు ముఖ్యంగా మనోధైర్యాన్ని ఇవ్వవలసిన అవసరం ఉంది. ఆమె ఎదుర్కొన్నటువంటి మానసిక సంఘర్షణ గురించి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నిరంతరము తన తల్లి గురించి ఆవేదన పడుతూ తన తల్లిని బాగోగులు చూసుకుంటూ ఒకవైపు ఆఫీస్ టెన్షన్స్, మరొక వైపు ఆర్థిక సమస్యలు, మరొక వైపు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, మరొక వైపు ఫ్యూచర్, మరొక వైపు తల్లిని చూసుకోవాల్సినటువంటి బాధ్యత. చిన్న వయసులో వీటన్నిటిని భుజాన వేసుకొని తను పడ్డటువంటి మానసిక వేదనకు ఎవరు సమాధానం చెప్పకపోవచ్చు. కానీ ఈరోజు ఆ ప్రాణం నిలబడలేకపోయింది. ఆ సంఘర్షణల మధ్య, ఆ యొక్క బలమైనటువంటి భారం మధ్య ఆ యొక్క ప్రాణం నిలబడలేకపోయింది. ఇలాంటి సమయంలో తనకు బలాన్ని చేకూర్చే విధంగా, తనకు అండగా ఉండేటువంటి విధంగా, తనకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి విధంగా, మానసిక దృక్పథాన్ని పెంచేటువంటి విధంగా అండగా నిలబడేటువంటి కొంతమంది ప్రజల యొక్క మాటలు, అంటే శ్రేయభిలాషులు, స్నేహితులు, బంధువులు, వాళ్ళ మాటలే ఆమెను బతికించి ఉండేవి. మేబీ అలాంటి పరిస్థితి జరగలేదేమో, ఒంటరిగా ఫీల్ అయిందేమో, ఇక తన ఫ్యూచర్ ఏం లేదనుకుందో తెలియదు. కానీ ఈరోజు ఇలాంటి నిర్ణయం తీసుకుంది ఆ యువతి. దీంతో ఇప్పుడు తను ఈ లోకం నుంచి వెళ్ళిపోవడమే కాకుండా తన తల్లిని ఏ రోజైతే ఇప్పటి వరకు తన తల్లిని కాపాడుకుంటూ భవిష్యత్తులో కూడా కాపాడుకోవాలని పెళ్ళైనాక కూడా నా దగ్గరే పెట్టుకుందామని చెప్పేసి అనుకొని తన తల్లిని ఒంటరి చేయొద్దనుకుందో ఇప్పుడు ఎటకెలకు మరలా ఆ తల్లిని ఒంటరి చేసేసింది. ఇప్పుడు ఏదేమైనా కూడా పెళ్లి కాలేదనేటువంటి ఘటనతోటి తీవ్ర సంఘర్షణకు గురైన ఈ యువతి బలవన్మరణం ఇప్పుడు అందరినీ ఆలోచింపజేస్తోంది.